నువ్వు చేసే పని నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేట్టు చేయాలంటే దానికి నీ జీవితం సరిపోదు అన్నారు రమణ మహర్షి. ఇలాంటి చక్కని సూక్తుల వివరణ మీ ముందుకు రావాలంటే ఆచార్య శ్రీ సూక్తి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ప్రతిరోజు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఆ కార్యక్రమాలన్నీ కూడా మన ఆత్మకు సంతృప్తికరంగా ఉండడానికే ప్రయత్నం చేస్తుంటాం. కానీ కొన్ని కార్యక్రమాలు చేస్తున్నప్పుడే మనకు సంతృప్తికరంగా ఉండవు. కానీ ఎదుటివారి కోసం అది చాలా సంతృప్తితో ఆత్మనిర్భరంగా చేస్తున్నామని అనుకుంటాం. కానీ అవి మొక్కుబడిగా చేసే కార్యక్రమాలు కొన్ని ఉంటాయి. బయటికి గంభీరంగా కనిపిస్తూ చెడు కార్యాలను కూడా మంచి కార్యాల్లాగా భావింపచేసి చేసేటువంటి పనులు కూడా కొన్ని ఉంటాయి. కానీ నీ అంతరాత్మ ఇది చెడు పని, ఎందుకు చేస్తున్నావు అని మనకు ప్రబోధం చేస్తూనే ఉంటుంది. కానీ దాన్ని లెక్క చేయకుండా మనం చెడు పనులను చేయడానికి వెనుకాడకుండా చేస్తూనే ఉంటాం. కానీ ఆత్మ ఘోషిస్తూనే ఉంటుంది. అలా ఆత్మఘోష వినకుండా చెడు పనులు నివర్తించడం వల్ల ఇటు పాపం ఒడికట్టుకోవడమే కాకుండా మానసిక ప్రశాంతతను కోల్పోతాం. అందరికి నచ్చేటట్టు చేయాలని కాదు, ఇది మంచి పని, ఇది సమాజానికి ఉపయోగపడుతుంది, ఇది 4 కాలాల పాటు నిలుస్తుంది అని గనక మన అంతరాత్మకు మనం సమాధానం చెప్పుకోగలిగితే ఆ పని ఇతరులు మెచ్చుకోవాల్సిన అవసరం లేదు, నచ్చేటట్టుగా చేశామని అనిపించుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు అని రమణ మహర్షి చెబుతున్నారు. రమణ మహర్షి గారు అరుణాచలంలో అమోఘమైన తపస్సు చేస్తూ అన్ని ప్రశ్నలకు మౌనమే సమాధానంగా చాలా నెమ్మదిగా ఏకవాక్యంలో సమాధానం చెబుతూ అక్కడికి వచ్చినటువంటి వారిని ధ్యానం చేయండి, మౌనంగా ఉండండి, ఆ పరమాత్మ యొక్క లీలా విలాసాలను ప్రకృతిలో గమనించండి అని అందరికీ చెబుతూ ఉండేవారు. వారు భౌతికంగా లేకపోయినప్పటికీ నేటికి కూడా అరుణాచలంలో ఎందరో విదేశీయులు వచ్చి ధ్యానం చేస్తూ ఉన్నారు. Subscribe Acharya Sri Sukti channel.